Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారండి? మీ అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఈ రోజు మా తమ్ముడి పిల్లలు ఈరోజు పండమ్మ ఇక్కడ పూజ చేసుకుందాం పండమ్మ అన్నారండి. అనేసరికి సరే చేసుకుందాం నాన్న అని చెప్పి ఆలోచనతో అదిగోండి దేవుడిని ఈ విధంగా అలంకరించుకున్నానండి. పూలే పెట్టి చక్క నూనె పెట్టి ఒత్తులు వేసుకున్నానండి. ఈ లోపల కుడుములు పండ్ర పరమాన్నం చేసుకున్నాను అని చెప్పి ఇదిగోండి పరమాన్నం స్టార్ట్ చేశానండి. పరమాన్నం కూడా చక్కగా ఇదిగోండి పాలు అన్నం ఉడికింది, చక్కగా బెల్లం కూడా వేసేసాను. ఇదిగోండి ఈ విధంగా ఉడుకుతూ ఉంది. ఇది ఒక్క ఐదు నిమిషాలు అంటే ఇది అయిపోద్దండి. వినాయకుడికి కుడుము ఇష్టం కదా అని చెప్పి కుడుము ప్రిపేర్ చేశానండి. ఇదిగోండి బెల్లం కుడుములు అండి, లోపల ఉన్నాయి ఉట్టి కుడుములండి. నేను ఎక్కువ అయితే ఏమీ చేయట్లేదండి. ఈరోజు కుడుములను పరమాన్నం వరకే చేస్తున్నానండి. ఆ దేవుడికి ఇంతవరకు నేను ఈ సంవత్సరం చేయగలుగుతున్నానండి. ఒక కొబ్బరికాయ కొట్టేసి పిల్లలు చక్కగా పుస్తకాల మీద శ్రీ రాసేసి చక్కగా మా పండుగ చేత మా పెద్దోడి చేత గరికమాల వినాయకుడికి వేపిద్దాం అనుకున్నానండి. చిన్న మాల కట్టానండి. ఆ మాల మా పండుగ చేపించేసి ఈ రోజు నేను పూజ చేసుకుందాం అనుకుంటున్నానండి. సరే దుర్గా, ఇదిగోండి చక్కగా మా తమ్ముడి పిల్లలకి పుస్తకం శ్రీ రాద్దాం నాన్న అంటే చిన్నప్పుడు మీ శ్రీ రాసుకునేవాడు అండి. పండమ్మ ఎక్కువ రంగు ఉంటే తిడుతున్నారు టీచర్స్, కొంచెం పెట్టి పండమ్మ, పసుపు పెట్టి బొట్టు పెట్టి పండమ్మ అన్నారండి. పెద్ద బాబు అయిపోయింది, చిన్న బాబు పెడతా ఉన్నా. మా చిన్న బాబు కొంచెం అలిగాడు నా మీద, ఎందుకంటే చెప్పమంటే రీజన్ కూడా ఉందండి. ఎప్పుడు అన్ని అన్నయ్యకే పెడతారు నాకు పెట్టరు అంటున్నాడండి. లేదమ్మా వరుస అన్నయ్య పెద్దోడు కాబట్టి అన్నయ్యకే ఫస్ట్ పెట్టాలమ్మా అని చెప్తున్నా నేను. లేదు పండమ్మ నీ వెనకాల కూర్చుంటా, నా వెనకాల కూర్చున్నా చూసారండి వాడు. కానీ మా చిన్న బాబు చాలా మంచివాడండి, బంగారు తండ్రి. అల్లరి చేస్తాగా నాకు వీడియో చాలా తీసి పెట్టింది మా బంగారం. చిన్నమ్మ చింతల్లి రిషిత్, మా బుడ్డిగాడి పేరు శివుడి పేరు అండి, రిషిత్ రెడ్డి అండి మా చిన్నోడి పేరు. అడుగండి నా చాటున్నాడు చూడండి, అడుగుడు దొంగ. చక్క మంచిగా దండం పెట్టుకుని మనస్ఫూర్తిగా స్వామి నా చదువు బాగా రావాలి స్వామి, మళ్ళీ సంవత్సరం కల్లా నాకు మంచిగా చదువు రావాలని నేను కోరుకుంటున్నా స్వామి, నన్ను చక్కగా దీవించిన ఆయన అని కొట్టు. మంచిగా కాయ కొట్టు, ఇట్లా తిప్పు, వంకాయ తిప్పు, అడ్డం తిప్పు,
పడట్లేదే, పడట్లేదే, పడట్లేదే,
మంచిగా కొట్టాలమ్మా. ఇంకో దెబ్బ కొట్టమ్మా.
పడట్లేదే.
ఏదైతే ముక్కు మీద పడకుండా కొట్టాలి, అట్లా కాదమ్మా. కాయ ఎప్పుడైనా ఇగో ఇప్పుడు అయిపోయింది కదా ఒకసారి నానా.
ఫస్ట్ తనాలయ్యా, లాత తనాలి.
ఓకే ఇలా ఒక చుక్క. ఓకే కొట్టు, ఇంకో దెబ్బ దెబ్బ కొట్టు. అది అది కూడా ఇటు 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 పట్టదు.
బాగుంది డబ్బు.
నీ బుక్స్ మీద పెట్టి దండం పెట్టుకో, దండం పెట్టు, దండం దండం పెట్టుకోండి, దండం దండం పెట్టుకో. ఓకే నువ్వు కొట్టు చిన్న, చక్క మంచిగా కొట్టాలి చిన్న. చిన్న బాబు బాగా కొడతాడు, పెద్ద బాబు ఇలా పట్టుకుని కొట్టాలి. ఏ ఏది అంత కష్టంగా కొట్టకూడదు కాయని, కాన్సెప్ట్ కాయ కొట్టాలి.
ఓ కాయంలో ఎలాగైపోయింది?
సర్లే కొట్టు, ఇంకో దెబ్బ.
Oh, what a nice!
What a nice అంటే మా బుడ్డిగాడికి ఇంగ్లీష్ ఎక్కువైంది, కాయ చెప్పలు చికాకు కొట్టాడు. చూసి ఎలా కొట్టాడు. సర్లే ఎట్టండి పగల కొట్టకండి, వినాయకుడు తినాలని చెప్పి ఆలోచనతో ముక్కలు ముక్కలు చేసి పెట్టాడు. వినాయకుడు పూజ చేయకుండా.
Professional mix by D J Surendra and D J
ఇట్లా మా స్వామికి గరిమాల. ఇదిగోండి చక్కగా నేను ఈ విధంగా మా పిల్లల చేత వినాయకుడికి పుస్తకాల మీద కుడుములు అయిపోపించి ఉండ్రాళ్ళు పెట్టుకుని కొంచెం పరవన్న కొంచెం పులిహార కాసిన నక్షత్రంతో నేను ఈ విధంగా స్వామి చేసుకున్నానండి. జై గణేష, జై గణేష, జై జై గణేష, గణపతి బప్ప మోరియా.
జై గణేష, జై గణేష, జై జై గణేష, గణపతి బప్ప.
ఎప్పుడు మీరు అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని మీ కుటుంబం నన్ను కలపాలి కోరుకున్నామండి. చెప్పండి జై గణేష, జై జై గణేష,
జై గణేష, జై జై గణేష,
గణపతి బప్ప మోరియా.
గణపతి బప్ప మోరియా.
అది
మనమ్మ గణపతి బప్ప నన్ను మేము మోరియా అనాలి.
మరి తెలియదు కదా నాన్న.